సార్, కేసీఆర్ గారి హయాంలో ఎంత అభివృద్ధి జరిగిందని మీరు చెప్తున్నా కూడా కేవలం ఈ అంటే మేధావులు చెప్పడం వల్లే ఓడిపోయారంటారా? వేరే మార్గం అంటే ఎట్లా చూడాలి మరి?
అసలు ఇవేవి కావండి. వీళ్ళు నేను అదే పుస్తకంలో ఆయన చెప్పింది, నేను చెప్పేది వినండి, తెలివి కళ్ళ వాళ్ళమన్నా ఆలోచించాలి.
అంటే ప్రజలు గుర్తించలేదంటారా సార్? యా,
ఏం అంతకుముందు కేసీఆర్కు 50% మంది ఓట్లేశారు?
లేదు. అవును, 40%.
ఎంత వేశారు? గదే 40% మంది.
అవును.
ఇప్పుడు ఎంత వేశారు? 38.5. ఏది మరి ఈ విమర్శలన్నీ విని నమ్మింది ఓన్లీ 1.5%?
ఓకే.
చాప కింద నీరులాగా తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ చాప తీసేస్తే వచ్చిన తెలివితేటలన్నీ కేసీఆర్ని ఓడించినాయా? అసలు ఓడించడంలో ఒక పెద్ద మ్యానిపులేషను నరేంద్ర modi దగ్గర జరిగింది. కేసీఆర్ ఓటమికి మొదటి బాధ్యుడు నరేంద్ర modi. అది వీళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే గా లెవెల్కు వీళ్ళ తెలివితేటలు పెరగలేదు.
సార్.
సింపుల్ అండి, ట్రయాంగిల్ ఫైట్ లేకుండా చేశాడు నరేంద్ర modi. అర్థమైద్దా వీళ్ళకేమన్నా? టీవీల ముందు మాట్లాడుతుంటారు గంటల గంటలు.
ఓకే.
నరేంద్ర modi ఏం చేశాడంటే, కేసీఆర్ రావద్దు, మళ్ళీ రావద్దు ముఖ్యమంత్రిగా,
congress తో ఇదయ్యారంటారా సార్?
రాలే, congress తో కాలే, congress కు బీజేపీకి పడదు. బట్ ఆయన అనుకున్నది ఏంటంటే, ఎట్లాగో వాళ్ళు రావట్లేదు బీజేపీ.
ఓకే.
నేను మంచి వివరంగా చెప్తాను మీకు.
Okay sir. Yeah.
3 సంవత్సరాల నుంచి కొండాపూర్లో ఒక పెద్ద ఆఫీస్ పెట్టి 300 మంది స్టాఫ్ను పెట్టి వాళ్ళే ఒక్కొక్క IT ఆఫీస్కు ఫోన్లు చేసి హెచ్ఆర్లను బ్రిలియంట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరు అని సెలెక్ట్ చేసుకొని పే అవుట్ ఎక్కువ ఇచ్చి అందరినీ తీసుకున్నారు. 300 మందిని తీసుకొని every week reports, field survey, analysis.
Okay. Sir.
3 నెలల ముందు నరేంద్ర modi గారికి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, 35 సీట్లల్లో పోటీ ఇవ్వగలుగుతున్నాం, మహా అంటే కష్టపడితే ఒక 15 గెలుస్తాం.
ఓకే.
35 సీట్లలో పోటీ ఇస్తే బీజేపీ అధికారంలోకి వస్తుందా?
లేదు, అసాధ్యం.
బీజేపీతో ఎవరు పొత్తు కలవాలి? congress కలుస్తుందా, టీఆర్ఎస్ కలుస్తుందా?
టీఆర్ఎస్ఏ కలవాలి, కలిసి కలవాలి.
ఏది కలవదు. ఎందుకంటే టీఆర్ఎస్కు బీజేపీకి ఆ స్టేజ్లో పడట్లేదు కదా. దేశవ్యాప్తంగా modi ని వ్యతిరేకిస్తున్న శక్తులందరినీ ఒక్కటి చేస్తున్నాడు కదా కేసీఆర్.
అవును. తెలంగాణ.
మహారాష్ట్రలో పోయి ప్రత్యక్షంగా ఆయనతో యుద్ధాన్ని ప్రకటించాడు కదా. అసలు modi ని ఇంత పరుషంగా మాట్లాడిన తెలంగాణ కేసీఆర్ లాగా మాట్లాడిన వ్యక్తి భారతదేశంలో ఇంకొకరు ఉన్నారా? పోనీ ఇదే congress పార్టీలో రాహుల్ గాంధీ కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ, Sonia Gandhi కానీ, ప్రియాంక గాంధీ కానీ, ఆ పార్టీ ర్యాంక్ అండ్ ఫైల్స్లో ఎవరన్నా modi ని కేసీఆర్ అన్నట్టు అన్నారా? 2 గంటలు ఒక్కొక్కసారి మీడియా కాన్ఫరెన్స్ పెట్టి అమిత్ షాను modi ని బండకేసి ఉతికింది కేసీఆర్ కాదా? ఇక్కడ ఒక్కొక్కనే కాక ఏ రాష్ట్రానికి పోయినా మాట్లాడింది కదా. modi కి తెలుసు దేశవ్యాప్తంగా congress తనను ఏం చేయదని, కొన్ని ప్యాకెట్లో పరిమితం అయిపోద్ది తప్ప నన్ను ఏం చేయదు, ఈ congress నన్ను ఎదుర్కోదు, 30 ఏళ్ళైనా నేనే నా పార్టీ ఉంటుంది అనేది modi కి తెలుసు.
కానీ కొత్తగా ఒక శత్రువుగా తయారైంది కేసీఆర్.
ఆ లెవెల్లో పరిగణించారా సార్ కేసీఆర్ని?
అంటే ఆ లెవెల్లో పరిగణించకపోయినా, modi తో సమానంగా బీజేపీతో సమానంగా పరిగణించకపోయినా ఒకనాడు ఒక మొక్క మొలిసింది.
ఓకే.
రాజకీయ నాయకులు దాన్ని ఎదగనియరు, ఆ మొక్కను మొగ్గలోనే తుంచేయాలనుకుంటారు.
ఓకే.
కాబట్టి ఈయన ఎదగడం అనేది మన ప్రమాదకరం. ఎందుకంటే బీజేపీ నుంచి కూడా మహారాష్ట్రలో బీఆర్ఎస్లోకి వచ్చారు. తర్వాత ఒక్క బీజేపీ నుంచే కాదు అన్ని పార్టీలకి వెళ్ళి కూడా వచ్చిర్రు.
ఓకే.
అదొక షాంపుల్ సరిపోదా? తర్వాత గిరిధర్ గోమాంగా ఒరిస్సా నుంచి వచ్చి చేరిండు, కుమారస్వామి సపోర్ట్ చేసిండు, దళిత నాయకుడు మద్రాసు నుంచి వచ్చాడు. ఈ ఇండికేషన్ చాలదా ఒక కొత్త శక్తి దేశ రాజకీయాల్లో రాబోతున్నదని? ఈ రెండు పార్టీలు కలిసి ఏం చేస్తున్నాయంటే మొత్తం ప్రాంతీయ పార్టీలను తొక్కేస్తున్నాయి, Congress and BJP.
Okay.
Congress తన అవసరం కోసం కొంత ఫ్రంట్ కడుతున్నా కూడా ఇద్దరి లక్ష్యం ఏంటంటే కొత్త ప్రాంతీయ పార్టీలు ఎదగొద్దు, దేశవ్యాప్తంగా వాళ్ళు పోటీకి రాకూడదు, దేశంలో ఈ రెండు పార్టీలే ఉండాలి.
Okay. Okay.
అదివరకు ఉన్న కమ్యూనిస్టులను కూడా తొక్కేశారు కదా. సో modi చేసిన ప్లాన్ ప్రకారం సరే modi పక్క పెడదామండి, ఎంత శాతం వీళ్ళు చెప్పిన ఆకునూరి మురళి గారు కావచ్చు, కోదండరాం దగ్గర నుంచి మిగతా నాయకులంతా మాట్లాడిన దానివల్ల ఎంత ఓటు పర్సంటేజ్ తగ్గింది కేసీఆర్కి?
Okay.
అదివరకు 2014లో ఏమన్నా 90 సీట్లు ఇచ్చిందా? ఇచ్చింది 63 సీట్లు కదా.
Yeah.
ఏమన్నా 50% ఓట్లు ఇచ్చారా? తెలంగాణలో సగానికంటే ఎక్కువ మంది కేసీఆర్ను వ్యతిరేకించారు కదా. మరి తేడా ఏమొచ్చింది? కేసీఆర్ చేసిన తప్పుల వల్లనో, కేసీఆర్ చేసిన అహంకారం వల్లనో, కేసీఆర్ పరిపాలనలో bangaru Telangana ఆశించింది సాధ్యం కాలేదనో ఓ 10% మంది ఏమైనా వ్యతిరేకించారా? ఒక 5% మంది వ్యతిరేకించారా? ఓన్లీ 1.5 కదా. ఇదంతా మా గొప్పదనం అని మీరు మురిస్తే మురవండి. దీనికో పాశం యాదగిరి ఒకరోజు నాకు ఒక కథ చెప్పిండు.
Sir.
ఒక ఆమెట భర్త కొడుతున్నాడు అని చెప్పి, తిడుతున్నాడు అని చెప్పి విడాకులు ఇచ్చిపోయి వేరే అతన్ని తలుక్కున్నది. వాడు రోజు వచ్చి తన్నుడు మొదలు పెట్టిండు తాగి. ఈ మిండెన్ కంటే ఆ మొగడే న్యాయం కదా అని అనుకున్నదట ఆమె. కానీ పోవడానికి అవకాశం లేదు మళ్ళీ.
ఓకే.
అందుకే తుంటని నుంచి ముద్దెత్తుకున్నట్టుగా revanth రెడ్డిని ఎత్తుకున్నారు. ఇంకా వాళ్ళు దాన్ని ఏదో సమర్థించుకోవడానికి మేము ఆశించిన తెలంగాణ రాలేదు. ఏం ఆశించిండ్రు మీరు? మేము ఆశించింది ఏంటంటే మేము స్టార్ట్ చేసింది తెలంగాణ, మీరు కాదు స్టార్ట్ చేసింది తెలంగాణ. స్టార్ట్ చేసిన దానిలో ఓ 5 పేర్లు తీసుకుంటే కేశవరావు జాదవ్ ఉన్నాడు, పాశం యాదగిరి ఉన్నాడు, గద్దర్ ఉన్నాడు, నేనున్నాను, ఇంకా రాపోలు ఆనంద్ భాస్కర్ లాంటి వాళ్ళు ఉన్నారు.
You ఉన్నారు.
innaiah గారు అందరికంటే ముందు ఉన్నాడు.
అవును.
ఆయనే కదా దగాపడ్డ తెలంగాణ పేరుతో అన్ని ఎక్స్పోజ్ చేసింది.
అవును.
మేము ఆశించిన తెలంగాణ ఏంది? ఎన్కౌంటర్ లాగాలే, ఆగిందా లేవా?
సార్.
ఎన్కౌంటర్స్ ఆగినాయి కదా. ఒకటే ఎన్కౌంటర్ కదా జరిగింది పీపుల్స్ వార్ సంబంధించినంత వరకు. మత విద్వేషాలు పోవాలి, ఒక్కనాడు కూడా మత విద్వేషాలు రాలే కదా. వాడు ఒక్కడేదో ఐఎస్ఐ తీవ్రవాది అని చెప్పేసి తీసుకుపోయి చంపేశారు ఆలేరు దగ్గర, అదొక ఎన్కౌంటర్.
సార్.
అంతకుముందు ఆ సందర్భం వేరు. ఆ సందర్భం ఏంటంటే వాడిని జైల్లోకి వెళ్ళి తీసుకొచ్చి చంపాలని అనుకోలే. అప్పుడు నల్గొండలో ఒక ఎస్ఐని చంపాడు ఒక ఐఎస్ఐ తీవ్రవాది బస్సులో దొరికి.
అవును సార్.
ఆ సిల్సిలాలో వికారుద్దీన్ చంపారు. ఇంకెక్కడ ఎన్కౌంటర్లు అయినాయండి? దిశ ఎన్కౌంటర్ ఒకటైంది.
అది పాలకుల వైఫల్యమే. అలా ఎన్కౌంటర్ చేసిన వాళ్ళ క్రైమ్కు ఎంతవరకు బాధ్యులు అనేది అడోలసెంట్ సినిమా సీరియల్ చూస్తే తెలుస్తుంది నెట్ఫ్లిక్స్లో.
అవును.
ఎందుకంటే పోర్నోగ్రఫీని ఆపలేకపోయింది టీఆర్ఎస్ ప్రభుత్వం. నేను డైరెక్ట్గా కేటీఆర్తోనే వాదన దిగా.
అవును, కేటీఆర్ గారు ట్రై చేశారు కదా సార్ ఒక దశలో, చేద్దాం అన్నట్టుగా.
ఒక దశలో ట్రై చేశారు, 3 నెలలు టైం అడిగారు పోలీసులు. మరి ఆ 3 నెలల తర్వాత మర్చిపోయారు. నేను దిశ ఎన్కౌంటర్ అయిన రోజు, ఆ నలుగురిని చంపిన రోజు ఎక్కడున్నాడు కేటీఆర్ అని వెతికి పట్టుకొని హైటెక్ సిటీలో ఒక IT కంపెనీలో మీటింగ్ పెడతా ఉంటే మీటింగ్ అయిపోయేదాకా అలా కూర్చొని మీటింగ్ అయిపోయినాక ఎట్లా చంపుతారు ఈ నలుగురు పిల్లల్ని మీరు అని అడిగాను నేను. ఆ క్రైమ్కు కారణం మనకు బాధ్యత లేదా అని అడిగాను. అనే సమాధానం లేదు ఆయన దగ్గర.
సార్.
నేనేమంటున్నా, ఈ గ్లాసులో సగం ఖాళీ కూడా ఉంది, కానీ ఇది బయట ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, ఇది చేయండి. ఎందుకు అంటే అప్పటికిప్పటికి మార్పు జరిగిందా లేదా ఇది మాట్లాడాల్సి వచ్చినప్పుడు వాళ్ళతో క్లోజ్డ్ డోర్లో మాట్లాడండి.
ఓకే.
లేకపోతే ఏంటంటే ఇంతకంటే మంచి చేసినా తిడుతున్నాడు అన్నప్పుడు రేపు ఆయన వచ్చినాక నీ అంతే అవుతాడు తప్ప మంచి ఎందుకు చేస్తాడు? మంచి చేసినందుకు అతని కితాబు ఇవ్వాలి, అతన్ని అప్రిషియేట్ చేయాలి. నువ్వు మంచిని గుర్తించలేకపోయినప్పుడు మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే మంచి ఎందుకు చేయాలి? రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, కాలువల ద్వారా పంటలకు నీళ్ళు ఇచ్చి ఇన్ని చేస్తే దించేయడం ఒక ఎత్తు అయితే సరే, దించిన దానిలో చాలామంది పాత్ర ఉన్నా కూడా తెలంగాణ, ఏ తెలంగాణ గ్రామీణ తెలంగాణ ఆయన నెత్తికెత్తుకొని జై తెలంగాణ నినాదాన్ని ఎత్తుకొని అధికారంలోకి తీసుకొచ్చిందో ఆ గ్రామీణ ప్రాంతమే కదా ఆయనను తిరస్కరించింది. మంచి చేయాలని ఎందుకుంటుంది మళ్ళీ వస్తే? కనీసం మీరు మంచిగా చేశారు, కానీ చేయాల్సినంత చేయలేదు, మీరు చేయగలిగినంత చేశారు కావచ్చు. కొన్ని తప్పులు ఉన్నాయి డెఫినెట్గా. కౌలుదారుల విషయంలో వాళ్ళు చేసే విమర్శను నేను కూడా అంగీకరిస్తాను. కౌలుదారులను చూడ నిరాకరించడం అనేది పెద్ద తప్పు.
సార్.
కొన్ని తప్పులను సవరించుకోవడానికి సూచనలాగా చేయాలి. కానీ ఇక శ్రీశ్రీ కదా 1933లో మహాప్రస్థానంలో నిప్పులు చెరుక్కుంటూ నింగికి నేను ఎగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరే, నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే. అలా విప్లవకారు జమవుడు ఎందుకు, ప్రజాస్వామ్యవాదులు జమవుడు ఎందుకు అని లోకం తీరు గురించి చెప్పిండు ఆ కవితలో. ఎన్నడూ మారాలి వీళ్ళంతా. ఈ యాగం అనేది పోవాలి. దేవుడు అనేటోడు ఒకడు ఉంటే వాడిని కోరుకోవాలి, ఈ జనానికి కొంచెం కామన్ సెన్స్ ఇవ్వండి అని.
Okay sir. Sir, ఇప్పుడు మీరు చెప్పిన పాజిటివ్ థింగ్స్ని TRS party, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ చెప్పుకోలేకపోయిందా, లేకపోతే ఎక్కడ ప్రాబ్లం అయిందంటారు మరి?
అంటే వాళ్ళు కూడా ఇప్పుడు ఆ పార్టీలో కొంత ప్రజాస్వామిక వాతావరణం ఉండి ఎవరెవరు కొంత చెప్పగలిగే వాళ్ళని ఎంకరేజ్ చేసి
అక్కడ ఏమైనా వైఫల్యం జరిగిందా?
100% వైఫల్యమే కదా. ఎవరిని మాట్లాడినిచ్చారు? మీడియా కూడా అడిక్ట్ అయిపోయింది.
సార్,
కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు కవిత మాట్లాడితే తప్ప అది పబ్లిష్ కాదు. ఏదైనా మాట్లాడిన అన్నోనికి వానికి ఎంకరేజ్మెంట్ ఉండాలి కదా.
ఈ కంప్లైంట్ బాగా ఉంది సార్.
అంటే వాళ్ళ తప్పుల గురించి మాట్లాడుకోవచ్చు, వీళ్ళకంటే బాగా చెప్పగలుగుతా నేను వాళ్ళనేం సమర్థించా. కానీ చేసిన మంచి పనిని ఎట్లున్న తెలంగాణ ఎట్లా చేయగలిగిండు ఆయన, మళ్ళీ ఎట్లయింది ఇప్పుడు? ఇప్పుడు పోనీ ఒక మాట చెప్పమానండి, 2014 కంటే ముందు తెలంగాణ ఎట్లుందో 2023లో వాళ్ళు దిగిపోయేటప్పుడు తెలంగాణ అట్లే ఉందా?
సార్.
తేడా ఏం లేదా? నియామకాల గురించి మాట్లాడతారు.
అవును, అది మెయిన్.
ఏనాడన్నా కనీసము ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయని వీళ్ళు ఏమైనా లెక్కలు తీశారా? మేధావులు కూడా అర్థం పర్థం లేకుండా మాట్లాడితే ఎట్లా? నేను మళ్ళీ చెప్తున్నా, గడిచిన 10 సంవత్సరాల్లో, 9.5 సంవత్సరాల్లో కేసీఆర్ గారి పరిపాలన ఉన్న 9.5 సంవత్సరాల్లో మిగతా 27 రాష్ట్రాలలో, అప్పుడు కాశ్మీర్ కూడా ఉండే 28 రాష్ట్రాల్లో ప్రపోర్షనేట్గా జనాభా నిష్పత్తి ప్రకారం ఎన్ని ఉద్యోగాలు తెలంగాణ ఇచ్చింది, ఎన్ని ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేసింది?
సార్.
22,000 ఉద్యోగాలు ఎలక్ట్రిసిటీలో ఉంటే రెగ్యులరైజ్ చేసినందుకు కోర్టు అక్షింతలేసింది అట్లా చేయకూడదని. బట్ వాళ్ళ పే స్కేల్ పెంచింది కదా, కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఇచ్చేంత ఇవ్వట్లేదు కదా, వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ ఇచ్చింది కదా. వాళ్ళందరితో కలిపి లెక్క పెడితే ఏ రాష్ట్రమైనా తెలంగాణలో కేసీఆర్ పాలనలో వచ్చిన ఉద్యోగాలు జనాభా నిష్పత్తి ప్రకారం వచ్చినాయా? ఒకవేళ వస్తే విమర్శించండి, రాలేదంటే అభినందించండి. రెండు చేత కాదు కదా.
మీరు ఇందాక ఓ మాట అంటున్నారు, అంటే ఫ్యామిలీ అహంకారం పెరిగిందని ఒక మాట కూడా వినిపించింది తెలంగాణ అంతా.
నేను ఏమంటున్నా, అది వాళ్ళ వ్యక్తిగత అంశం. ఈ అహంకారం వల్ల ఒక భద్రాచలంలో ఉన్న, ఒక నిమిషం, భద్రాచలంలో ఉన్న ఒక సొందెం వీరయ్యకో ఒక ఈసం పుల్లయ్యకో ఏమన్నా అన్యాయం జరిగిందా కేసీఆర్ అహంకారం వల్ల?
అదర్వైజ్ ఓడిపోయే వాళ్ళు కాదని అది కూడా సార్. సార్.
కేసీఆర్ అహంకారం వల్ల గద్దర్కి అపాయింట్మెంట్ దొరకకపోవచ్చు, కేసీఆర్ అహంకారం వల్ల హోమ్ మినిస్టర్ వెనకకు తిరిగి రావచ్చు, కేసీఆర్ అహంకారం వల్ల ఈటల రాజేందర్కు మనస్తాపం కలగచ్చు, కేటీఆర్ అహంకారం వల్ల కొంతమంది ఎమ్మెల్యేలకు బాధ అనిపించవచ్చు. కానీ సామాన్య ప్రజలకు కేసీఆర్ అహంకారం ఏమడ్డం వచ్చింది? ఏం చేశారు? పోనీ వీళ్ళందరూ వచ్చి అడిగితేనే నా కేసీఆర్ పథకాలన్నీ చేసింది. ఒక్కనాడు ఎవరైనా ప్రజాభవన్కో లేకపోతే అంతకుముందు కేసీఆర్ దగ్గరికి ఎలక్షన్ల ముందో, మేము రాసేటప్పుడు కొంతమంది వచ్చారు, ఎన్నికల మేనిఫెస్టో రాసేటప్పుడు Telangana Bhavan కొంతమంది వచ్చారు.
Sir. Okay.
అందరు చెప్పినవి విన్నాడు, అందరి కూడా మేనిఫెస్టోలో పెట్టాడు, 99% అమలు చేశాడు.
ఓకే.
అహంకారం అనేది కేసీఆర్ను బదనాం చేయడానికి వాడుకున్న అస్త్రమే తప్ప, ఎందుకంటే జనం అంగీకరిస్తారు. ఆయన మాటలల్లో అహంకారం కనబడవచ్చు, కేటీఆర్ గారి మాటల్లో కరుకుదనం కనబడవచ్చు. కానీ కేటీఆర్ కరుకుదనం వెనకాల 25,000 పరిశ్రమలు వచ్చినాయి, దాదాపు 26 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఎంతమంది తెలుస్తుంది? ఒక రేషన్ కార్డు ఇవ్వలేదంటే మేమంతా కూడా నిజమే అనుకున్నాం. కానీ 6.5 లక్షలు రేషన్ కార్డులు ఇచ్చినామని చెప్పి ఓడిపోయిన తర్వాత చెప్పారు. అది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వరకే జరిగిపోయింది. అది నిజంగానే దాన్ని revanth రెడ్డి లాగా లాల్ బహదూర్ స్టేడియంలో ఒక పెద్ద ఈవెంట్ పెట్టి కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చేది ఫోటోలు చూపెట్టి దాన్ని 100 మీడియాలలో, సోషల్ మీడియాలలో కేసీఆర్ కనుక ప్రచారం చేసుకున్నా, కేటీఆర్ ప్రచారం చేసుకున్నా కూడా జనానికి తెలిసేది. కానీ గంగుల కమలాకర్ ఆ డిపార్ట్మెంట్ మినిస్టర్కే అవగాహన లేని పరిస్థితి. ఏంటంటే అప్లికేషన్లు వచ్చినాయి, సివిల్ సప్లైస్ అధికారి దాన్ని రాటిఫై చేసిండు, కార్డులు ఇచ్చిండు, కంప్యూటర్ వరకే పరిమితం అయిపోయింది. అది తీసుకున్నవాడు చెప్పుకోలేదు, ఇచ్చినవాడు చెప్పుకోలేదు. ఇవన్నీ కూడా ఓటమిలో ఒక పార్ట్. బట్ ప్రధానమైన భాగం ఏంటంటే దూకుడుగా పోతున్న బండి సంజయ్ని వెనక్కి లాగి 35 సీట్లలో పోటీ ఇవ్వగలిగిన పరిస్థితి నుంచి 15 సీట్లలో పోటీ ఇవ్వగలిగే పరిస్థితికి ఎప్పుడైతే బీజేపీ తీసుకొచ్చిందో, బీజేపీకి ఓట్లేసినా గెలవరు, మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి వస్తాడని చెప్పి యాంటీ ఇంకంబెన్సీ అంతా కూడా ఒక్క దిక్కు అయింది. ఎంత పెద్ద పోటుగాడైనా గెలవడు యాంటీ ఇంకంబెన్సీ అంతా ఒక్క దిక్కు అయితే. కేసీఆర్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్న తర్వాత యాంటీ ఇంకంబెన్సీ ఉండదని ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
సరే, ప్రజలు తెలిసి చేసినా తెలియక చేసినా ఒక మంచి చేసింది ఏంటంటే వాళ్ళకు ఆలోచించుకోవడానికి అవకాశం ఇచ్చారు. దినం దినం అలసిపోయిన వాళ్ళకు ఆరోగ్యానికి కొంచెం విశ్రాంతినిచ్చారు.
ఓకే.
పార్టీ ఫండ్ 1500 కోట్లు ఖర్చు కాకుండా ఖజానాలో ఉంచుకోవడానికి అవకాశం ఇచ్చారు.
సార్.
కేసీఆర్కు పూర్తి విశ్రాంతి ఇచ్చారు.
ఓకే.
చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది.
వెలుతురు.
ప్రజలకు ఇప్పుడు కోరి తెచ్చుకున్న చీకటి అలుముకున్నది. అది కేసీఆర్ ఇచ్చిన చీకటి కాదు, వాళ్ళు తెచ్చుకున్న చీకటి. ఆ చీకటిలో నుంచి ఎక్కడ కాంతిరేఖ కనబడుతుందని కేసీఆర్ కోసం చూస్తూ ఉన్నారు. కావాలి ఆ పనిష్మెంట్ ప్రజలకు కావాలి, ఆ విశ్రాంతి నాయకులకు కావాలి.